నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు మరియు హెల్పర్స్ మరియు హెల్పర్స్ అందరూ కూడా మన కార్వేటి నగరం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి మండలాల్లో నుంచి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున మా సంఘీభావాన్ని తెలియజేసేందుకు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరం సంపూర్ సంపూర్ణంగా అధికారాన్ని అనుభవించి ఇప్పుడు కూడా మీ ఓట్లతో, మీ కుటుంబానికి సంబంధించిన ఓట్లతో, మీ బంధువుల ఓట్లతో అధికార పీఠాన్ని చేజెక్కించుకుని కనీసం మనం దిగిపోయేటప్పుడన్నా వారి న్యాయమైన కోరికలు తీర్చాలన్నటువంటి సదుద్దేశం ఆయనకు రాలేదంటే ఒకసారి ఆయన నిరంకుశ ధోరణి ఎలాంటిదో ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము కూడా కాంగ్రెస్ పార్టీలో, ఆయన కాంగ్రెస్ పార్టీలో పుట్టిన మొక్కే, వాళ్ళ నాయన కూడా కాంగ్రెస్ పార్టీలో చనిపోయేంత వరకు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీని వీడిపోలేదు. అలాంటిది ఆయన మరణాన్ని కూడా ఈయన అధికారం కోసం ఉపయోగించుకునే అధికారాన్ని పీఠాన్ని దక్కించుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన ఇచ్చిన మనమేమి మీరై కోరుకున్న కోరిన కోరికలు కాదు, మనం విన్నవిస్తాం, కానీ సరైనవా కాదా చూసి మనం హామీ ఇచ్చేటప్పుడు మనం హామీ ఇస్తే నెరవేర్చాలి అనేటువంటి ధోరణి ప్రతి రాజకీయ నాయకుడు కూడా కలగాలి. ఎందుకంటే మనం మన నోటితో ఇచ్చిన మాటని దక్కించుకోవాలి. అలాంటి దక్కించుకోనప్పుడు మనం ఆ పదవికి అనర్హులుగా పిలువలో కూడా ఒక ఇరవై వేలు పంతొమ్మిది వేల రూపాయలు వారికి కనీస వేతనం ఇస్తా ఉన్నారు. మీరు పదకొండున్నర వేలతో మీ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఇవన్నీ వారికి కూడా తెలుసు. కానీ మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ వస్తాను, ఈ ఎలక్షన్లో కూడా మళ్ళీ అబద్ధపు హామీలు ఇచ్చి మళ్ళీ అధికారానికి రావాలని చూస్తారు. దయచేసి మీరు గమనించండి, ఈ నాలుగున్నర సంవత్సరం మీరు అన్యాయం అయిపోయారు. అప్పుడు ఇచ్చిన జీతమే కదమ్మా ఇప్పుడు మీకు ఇస్తా ఉండేది. ఈ నాలుగున్నర సంవత్సరం లేనిది గుర్తుకు రాంది మళ్ళీ ఇప్పుడు అధికారం కోసం ఏదో ఒకటి ఒక నాలుగు వేలు మూడు వేలు పెంచి మళ్ళీ మీ ఓట్లకు మాకు కావాలనేసి వస్తారమ్మా. ఇంతవరకు కూడా మీరు అప్పులు, మీరు కుటుంబాన్ని పోషించాలంటే ఊరికే కాదు, అప్పులే వింటారు. మీ ఈ వేతనం అసలు మీకు మీ ఒక ఫోన్లకు రీఛార్జీలు కూడా సరిపోనంత శాలరీస్ ఇవి, ఇది అందరికీ తెలుసు. కానీ ప్రభుత్వ పాలకులు తలకి కిందికి వచ్చి మీతో కూర్చొని, అమ్మా మా తప్పు అయిపోయింది, నాలుగున్నర సంవత్సరం మీకు అన్యాయం చేశాం, ఇప్పుడన్నా చేస్తామని మీ న్యాయమైన కోరిక కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేస్తే అప్పుడే నిజమైన మీకు న్యాయం జరిగినట్టు అనిపిస్తుంది అనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఇంకొకటి ఏంటంటే మీకు హెల్పర్లుగా ఉన్నటువంటి వారికి కూడా ఏడు వేల రూపాయలు కనీస వేతనం ఉంది. వారు కూడా మీకు ఇరవై ఆరు వేలు చేస్తూ వారికి పదహైదు వేలు చేయాల్సినంత అవసరం ఉంది. నిత్యావసర ధరలు పెరిగి.